అబ్బాయి చదువుకున్నవాడా కాదా, సంస్కారవంతుడా కాదా, మరి తిరిగి బాంధవులు. మరి మిగతా జనాలు మృష్టాన్న మితరే జన, మిగిలిన బంధువులందరూ ఏం కోరుకుంటారా అంటే పలానా సుబ్బారావు గారు అమ్మాయి పెళ్లిరా, ఎటువంటి ఎన్ని రకాల పదార్థాలు పెడతాడో చూద్దాన్రా అని భోజనాన్ని కోరుకుంటారట మిగిలినటువంటి జనాలు. అటువంటి సమయంలో మన ఇంటి ఆడపిల్లనిచ్చేటువంటి సమయంలో అటేడు తరాలు ఇటేడు తరాలు అబ్బాయి ఏ గోత్రంలో పుట్టాడు, అబ్బాయి యొక్క గోత్ర సంజాతులు ఏంటి అని విచారణ చేస్తాం. అదేవిధంగా ఇవాళ కన్యాదానం చేయబోయేటువంటి శ్రీరామచంద్ర ప్రభు యొక్క గోత్రం ఏమిటి అంటే స్వామివారు వశిష్ఠ సగోత్ర సంజాతులట. స్వామివారి యొక్క గోత్రం వశిష్ఠ సగోత్రం. మరి స్వామివారి యొక్క ముత్తాత ఎవర్రా అంటే నాభాగ మహారాజు యొక్క ముత్తాత గారు ఎవరు అంటే స్వర్ణరోమ మహారాజు గారుట. అదేవిధంగా అమ్మవారి యొక్క తాతగారు ఎవరు అంటే హ్రస్వరోమ మహారాజు గారుట. మరి అమ్మవారి యొక్క తండ్రి గారు ఎవరు అంటే మనందరికీ తెలిసిందే, సాక్షాత్తు జనక మహారాజు గారు. అటువంటి వశిష్ఠ గోత్ర సంజాతురాలైనటువంటి సీతమ్మను మరి స్వామి స్వామివారికి ఇచ్చి మనం కన్యాదానం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగిరసాయ ఓం వాసిష్ఠ మైత్రావరుణ కౌండ్య కౌండిన్యత్రయార్షయ ప్రవరాన్విత వాసిష్ఠ సగోత్రోద్భవస్య ఓం నాభాగ మహారాజ వర్మనో నప్త్రే
శ్రియం మసానామృతత్వమాయన్ భవంతి హత్యాः సమిదామిదద్రౌ
శ్రియమావాహయామి ధృతీమావాహయామి పవిత్రీమావాహయామి ప్రమోదాయినీమావాహయామి. ఓం విష్ణవే నమః, శ్రియే నమః. ఆసనం పరికల్పయామి. త్రిపదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్య తతో ధర్మాని ధారయన్ను పాదయోః పాద్యం సమర్ప. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యే నమః.
భూత్నాహస్తాభ్యాం కంఠే బధ్నామి సుభగే రక్షాం భువనత్రయో మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
సదః శ్రుత్వేవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహో మనసశ్చిత్తమాకోటిం వాచః సత్యమహీమహి పశూనాం రూపమన్నస్య యథ శ్రీశ్వరదామయే యథా వేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం నీరాజనం దర్శయామి నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రియప్పదేహ పురుషోత్తమస్య భగవతో నారాయణస్య అఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణాకరస్య శ్రీ హనుమత్సీతా లక్ష్మణ పరివార సమేత కోదండరామస్వామినః దివ్య చరణారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
స్వస్తి ప్రజాభ్యః పరిపా
వక్షపీఠీం మధు విజయనో భూషయంతీం స్వకాంత్యా ప్రత్యక్షానుశ్రవికమహిమ ప్రార్థనీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రేమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే. గోవిందా గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద జై బోలో రాజా రామచంద్ర ప్రభుకి జై శ్రీరామ్
గోవింద.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కూతురు పేరు కల చవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరెంటాండ నడిమి పెండ్లి కూతురు, పేరెంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, ప్రభు పేరు కుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు, బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు, బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు, పెరుదూరినప్పుడే పెండ్లి కూతురు, పెరుదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి తెరవేచినిదివో పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు. చూడరమ్మ చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కుడుత నాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి శోభానే.
శోభానే శోభానే శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరదు, కాముని తల్లియట చక్కదనాలకే మరదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరదు, కాముని తల్లియట చక్కదనాలకే మరదు. సోమునితో పుట్టువట సొమ్ము.